నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. తాజాగా ట్రాఫిక్ పోలీసులు సినీ హీరోగా ఉన్నటువంటి బెల్లంకొండ శ్రీనివాస్ పైన కేసు నమోదు చేశారు. అంటే రాంగ్ డ్రైవింగు లేదంటే ర్యాష్ డ్రైవింగు, ఇక ఇల్లీగల్గా ఆయన పోవటం, ఇదంతా కూడా రాంగ్ రూటు, ఇవన్నీ కూడా పోలీసులు పరిగణించి మరోవైపు పోలీసులపైన దురుసు ప్రవర్తన మీద కూడా ఈ కేసు కట్టినట్టుగా మనకు అర్థమవుతుంది. సో ఇవన్నీ చూస్తుంటే ఎప్పటి నుంచో సెలబ్రిటీల వ్యవహారం తీరు ఈ విధంగానే ఉంటూ ఉంటుంది. మరి పోలీసులు బోర్డులు పెట్టినా విజిబుల్గా ఏదన్నా పెట్టినప్పటికి కూడా వాటిని బేఖాతరు చేయడం సెలబ్రిటీలకు పరిపాటి, సెలబ్రిటీలకు అలవాటుగా మారిందని కూడా చెప్పుకోవాలి. సో ఇట్లాంటి సందర్భాల్లో బెల్లంకొండ శ్రీనివాస్ తాజాగా ఇక్కడ జర్నలిస్ట్ కాలనీ వద్ద యూటర్న్ లేకపోయినా యూటర్న్ రాంగ్ ఎంట్రీ ఇస్తున్నటువంటి క్రమంలో ట్రాఫిక్ పోలీస్ నిలువరించి ఆయన తిప్పి పంపించినటువంటి నేపథ్యంలో ఒక నెటిజన్, ఒక సామాన్య పౌరుడు ఆ వీడియో తీసి సోషల్ మీడియాలో వైరల్ చేయటం, దాన్ని కొంత ఇవాళ కేసు కట్టినటువంటి పరిస్థితి ట్రాఫిక్ పోలీసులో వంతైంది. సో ఇట్లాంటి సందర్భాల్లో ఇక్కడ తప్పేవరిది? నిజంగా సెలబ్రిటీలు కళ్ళు నెత్తికెక్కి బ్లాక్ ఫిల్మ్స్ వేసుకోవటం, లేదంటే ర్యాష్ డ్రైవింగ్ చేయటం, జూబ్లీ హిల్స్ బంజారా హిల్స్ రోడ్లపైన హెవీ రద్దీగా ఉన్నటువంటి రోడ్లపైన కూడా కాస్ట్లీ కార్లతోటి, బయట దేశాల నుంచి దిగుమతి చేసుకున్నటువంటి కార్లతోటి కొంత విచ్చలవిడితనం పెరిగిపోయి విచ్చలవిడిగా టైము వేలాపాల రాత్రి పగలు లేకుండా వాళ్ళు ఇష్టానుసారం దాదాపుగా హై స్పీడ్ ఓవర్ స్పీడ్తో వెళ్ళటం, ఇవన్నీ కూడా మరి చేస్తున్నటువంటి నేపథ్యంలో మరి పోలీసులు కేసులు కట్టాన్ని ఎట్లా చూడాలి? మరి ఎప్పటికీ ఈ వ్యవహారాలకు ఎండ్ కార్డు పడుతుంది? మాట్లాడదాం. మనతో పాటు Dasari Vignan జాయిన్ అవుతున్నారు, ఫిలిం క్రిటిక్, డిస్కస్ చేద్దాం. సార్ నమస్తే.
నమస్తే.
సార్, బెల్లంకొండ శ్రీనివాస్ ఎపిసోడ్ మీరు చూసే ఉండుంటారు, ఆ వీడియో బాగా హల్చల్ చేసింది గత 2 రోజులుగా. ఇట్లాంటి సందర్భాల్లో కేసు కట్టారు, తప్పే ఉంది కేసు కడితే?
అసలు అది బెల్లంకొండ శ్రీనివాస్ కాబట్టి ఇంత వైరల్ అయింది. రోజు అట్లాంటి కార్లు ఎన్ని పోవట్లేదు.
అట్లని చెప్పి అందరూ పోతున్నారని మనం కూడా చేయలేం కదా, రూల్స్ని మనం ఒబే చేయాలి కదా.
అందరు వెళ్ళాలని కాదు ఇక్కడ. నో నో నో, ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే రెండు వైపులు ఉంటుందండి, రెండు చేతులు కలిస్తేనే చప్పట్లు. 1 సెకండ్, ఇంతకుముందు జర్నలిస్ట్ కాలనీకి వెళ్ళాలి అనుకుంటే నేను సీదా వచ్చి మన నందగిరి హిల్స్ తర్వాత రైట్ తీసుకునేవాళ్ళం ఆంధ్రజ్యోతి గల్లీలో.
అవును అవును
ఇప్పుడు నేను ఫిలిం నగర్ వెళ్ళి మంచులక్ష్మి వాళ్ళ ఇంటి దగ్గర యూటర్న్ చేసుకొని రావాలి.
అవును, రావాలి కదా, అది ఎప్పటి నుంచో ఉంది కదా రూల్.
అది మొన్న
లేదు ఆ రూల్ పెట్టింది ఇట్లా కాదు, నేను ఇట్లనే దూరుతా అంటే పోలీసులు ఒప్పుకోరు కదా.
no no no, not like that, అది కాదు చెప్తున్నా. అదొకటి ఎగ్జాంపుల్. నెక్స్ట్ తర్వాత పోనీ తిరిగాము, నేను జర్నలిస్ట్ కాలనీ నుంచి బయటికి వచ్చా, నేను జూబ్లీ చెక్ పోస్ట్కి వెళ్ళాలంటే నో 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 నో, నువ్వు మళ్ళీ రోడ్ నెంబర్ 45 అంతా తిరిగి ఆ ఫ్లైఓవర్ కింద నుంచి వచ్చి జూబ్లీ చెక్ పోస్ట్కి వెళ్ళాలి, రైట్? ఇది ఉంది, ఇది అందరికీ తెలుసు కాబట్టి ఒక సంవత్సరంన్నర నుంచి మనం ఎప్పుడంటే చెప్పిన మనోజ్ పెళ్ళైనప్పటి నుంచి ఉంది ఇది, అప్పటి నుంచి మనం
అది ఫస్ట్ ట్రయల్ బేసిస్గా చేశారు, సక్సెస్ అయింది, ట్రాఫిక్ జామ్ అవ్వట్లేదు, పెట్టేశారు.
పెట్టేశారు. Now what happened, నేను నా పర్సనల్ ప్రాబ్లం చెప్తున్నా. ఇక్కడ జర్నలిస్ట్ కాలనీలో ఇప్పుడు కొంచెం ముందుకెళ్ళి ఆ మధ్యలో సిగ్నల్ దగ్గర ఒక్కొక్కసారి పగలు ఇక్కడ రైట్ ఇస్తున్నాడు, నెక్స్ట్ టైం ఏమో అది మూసేస్తున్నాడు. కొన్ని కొన్నిసార్లు అటు పెడుతున్నారు, కొన్ని కొన్నిసార్లు ఇటు పెడుతున్నారు, కొన్ని కొన్నిసార్లు ఇది వన్ వే అవుతుంది, ఒక్కొక్కసారి అది వన్ వే అవుతుంది, కొన్ని కొన్నిసార్లు ఉల్టా అవుతుంది. అది ఎప్పుడు ఎవరు ఎలా నిర్ణయం తీసుకుంటారో పాపం రోజు కార్ తీసేవాడికి తెలియదు. అలా బయటికి వచ్చేసాడు సరదాగా, ఇట్లా కాదు బాబు అటు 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 ఎలా అంటారు. ఓ అవునా ఓకే. అటు తిప్పేలోపు ఈలోపు ఎదురోళ్ళు వచ్చేస్తారు వెంటనే, మన లాగరు కదా.
అవును అవును.
ఓ 4 కార్లు వచ్చేస్తాయి అక్కడ వరకు, పే పే వాడు హార్న్ కొడుతూ ఉంటాడు. ఈయనేమో మన కార్లు ఇంత ఉండవు కదా సెలబ్రిటీలు, అవి ఇంత ఉంటాయి. సో అది మొత్తం ఇటు తిరిగేంత వరకు వీళ్ళు ఆ 7, 17, 20 కార్లు ఆగుతాయి అక్కడ. ఈలోపు ట్రాఫిక్ కానిస్టేబుల్కి కోపం వచ్చి అరుస్తాడు. నా తప్పు లేనప్పుడు నేనేందని వీళ్ళు అరుస్తారు. ఇప్పుడు ఆయనేమో విధిలో ఉన్న ఆఫీసర్ కాబట్టి ఆయన విధి నిర్వహణకు అరిచాడు. వీడు ఫ్రస్ట్రేషన్ ఎక్కువై అరిచాడు, పైగా తప్పు చేశాడు. ఇప్పుడు రాసే రాత ఇంతేగా.
అంతే కదా.
ఇప్పుడు ఎవరిది తప్పండి? యాదృచ్ఛికంగా జరిగేవి కొన్ని ఉంటాయి. దాన్ని ప్రతిదాన్ని మనం ఇప్పుడు ఇతని వైరల్ అవుతుంది, నువ్వు అరిచింది
సరే, ఇప్పుడు ఈయనదంటే కేసు ఓకే సార్, ఇది వీడియోలో క్లియర్గా ఉంది, ఎవరేం చేశారు అక్కడ ఏమి పెద్దగా దాడి చేసిన ఘటన లేదు, జస్ట్ ఆయన రాంగ్ రూట్లో ఎంట్రీ తీసుకోకపోతుంటే ఇట్లా కాదు యూటర్న్ తీసుకోమన్నాడు, యూటర్న్ తీసుకుని వెళ్ళిపోయాడు.
జరగల కేసు పెట్టారు,
అది పెట్టుండొచ్చు పోలీసు వాళ్ళు, కానీ యూటర్న్ అనేది తీసుకున్నారు.
తీసుకున్నాడు.
కానీ నేను ఈ ఎపిసోడ్తో పాటుగా చాలామంది సెలబ్రిటీలు చాలా ఓవర్ కాన్ఫిడెన్స్ తోటి, ఓవర్ లుక్ తోటి, నేను సెలబ్రిటీ అని నా కొమ్ములు ఉన్నాయని ఒక ఫీలింగ్లో రోడ్డు మీద పడి ఎవరిని పడితే వాళ్ళు కేర్ don't care అంటూ ఉంటారు. అట్లాంటి ఎపిసోడ్ల గురించి నేను మాట్లాడుతున్నాను.
మీరు అడిగిన క్వశ్చన్లోనే ఉన్నాయి, నేను ఒకటొకటి తీస్తా. ఫస్ట్ బ్లాక్ ఫిలిమ్స్. బ్లాక్ ఫిలింలు అంటారా, సినిమా వాళ్ళతో పాటు రాజకీయ నాయకులు కూడా పెట్టుకుంటున్నారు, కొంచెం హైఫై వాళ్ళు.
అంటే వాళ్ళు పెట్టుకున్నారని మనం కూడా పెట్టుకుని వదిలేద్దాం.
లేదు అట్లానేం లేదు. వీళ్ళ ప్రాబ్లం ఏంటంటే ఇట్లా వీళ్ళు వైట్ ఫ్రేమ్ పెట్టుకుంటేనే రోడ్డు మీద యాక్సిడెంట్లు అవుతాయి. ఇట్లా వెళ్తూ ఉంటాడు, అరే చిరంజీవి అని చెప్పేసి ఇటు గుద్దుతాడు వీడు. అదే చిరంజీవి నీకు కనబడకపోతే గొడవ ఉండేది కాదు కదా. బేసికల్ వీళ్ళ వైపు అయితే అది కరెక్ట్. కాకపోతే రూల్ ప్రకారంగా ఏంటంటే అందరూ బ్లాక్ ఫ్రేమ్లు పెట్టుకుని లోపల అడ్డమైన కార్యాలన్నీ చేస్తున్నారు అని బేసిక్ అది.
ఎస్, ఇల్లీగల్ కదా అది.
ఎగ్జాక్ట్లీ అది ఇల్లీగల్. కాకపోతే వీళ్ళకి ఏంటంటే ఒక రీజన్ ఉంది,
ఇప్పుడు దానికి కూడా బ్లాక్ ఫిలిం లేకుండా వైజర్లు వచ్చింది, అవి పెట్టుకోవచ్చు, దానికి అబ్జెక్షన్ ఏం లేదు.
పెట్టుకోవచ్చులే. బట్ ఏమో ఇక వాళ్ళ అంటే ఆ లుక్ ఒకలాగా ఉంటుంది కదా, ఏదో అతికిచ్చినట్టు.
అంటే ఫ్యాషన్ కోసము లేక అదో లుక్ కోసం, మొత్తం బ్లాక్ ట్రెండ్ లుక్ కోసం తీసుకురావడానికి.
ఫ్యాషన్ కోసమే, లుక్ కోసం 100%. అది కొంచెం మాసినట్టు, మళ్ళీ అతికిచ్చినట్టు, మళ్ళీ అద్దం అంతా ఒక తప్పు, అదొక రకంగా ఉంటుంది.
ఎస్
వీళ్ళకి నీట్ ఫినిషింగ్ కావాలంటే బ్లాక్ ఫ్రేమ్ వేసుకుంటారు. బట్ ఇది నిజంగా జరుగుతుంది. ఇప్పుడు త్రిష అని అంటారు, ఇటు చూస్తారు, ఇటు చూస్తారు, అటు చూపిస్తారు, ఇటు గుద్దేస్తావు నువ్వు అక్కడ. సో ఈ దీంట్లో అసలు సమర్థించవచ్చు, and at the same time అది ఇల్లీగల్ కాబట్టి చేయకుండా ఉండడమే బెటర్.
ఎస్ ఇదే కాదు, ఈవెన్ నెంబర్ ప్లేట్స్ కూడా ఎవడు ఇష్టం వచ్చినట్టు వాడు బాస్ అని రాసుకుంటాడు, ఒకడు డాడ్స్ గిఫ్ట్ అని రాసుకుంటాడు, ఒకడు 805 బాస్ అని రాసుకుంటాడు.
అలాంటప్పుడు వీళ్ళు ఇంకోలా కూడా రావచ్చు. 8055 కదా బాస్. అవును
అది బాసా 805 రేపు పొద్దునే చలానా వేయాలన్నా ఉండదు, రేపు పొద్దున యాక్సిడెంట్ అయితే ట్రేస్ చేయాలంటే ఉండదు.
అవును.
ఇది కరెక్ట్ కాదు కదా.
అండ్ ఇది అసలు కరెక్ట్ కాదు. నెంబర్ ప్లేట్స్కి వీళ్ళు ఏంటంటే కార్ని మరి నేను అన్ని లక్షలు పెట్టి కొనుక్కున్నప్పుడు, అన్ని కోట్లు పెట్టి, ఇప్పుడు రేంజ్ రోవర్ 5 కోట్లు, 5 కోట్లు పెట్టి నేను కారు కొన్నప్పుడు వాడికి వచ్చిన ఫ్రీ నెంబర్ ప్లేట్ నాకెందుకు ఉంటుంది? ఇది రిచ్గా ఉండాలి.
అది రిచ్గా ఉండాలంటే దానికంటూ ఒక స్టేటస్ ఉండాలి. అట్లా వీళ్ళు రకరకాల నెంబర్లు పెట్టుకుంటున్నారు.
అంటే ఇప్పుడు ఇక్కడ నా డౌట్ ఏంటంటే, ఇప్పుడు 5 కోట్లు, 3 కోట్లు, 4 కోట్ల కారు కోట్లు పక్కన పెడితే, ఎన్ని కోట్ల కారు కొన్నా ఖైరతాబాద్ రిజిస్ట్రేషన్ ఆఫీస్కి వెళ్ళి రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, మనమే వెళ్ళాలి, మనమే సిగ్నేచర్ చేయాలి, డిజిటల్ సిగ్నేచర్ మనదే, డిజిటల్గా ఫోటో దిగాల్సిందే.
మనం మన మొహమే వెళ్ళాలి,
మొన్న రీసెంట్గా నాగార్జున వెళ్ళాడు, అంతకుముందు బాలకృష్ణ వెళ్ళాడు, మొన్న వెళ్ళాడు బాలకృష్ణ.
మనమే చేయాలి. అయ్యో బాలకృష్ణ గారు నిన్నే
అట్లాంటప్పుడు వాళ్ళ దగ్గరికి వెళ్ళి రిజిస్ట్రేషన్ కోసం నువ్వు వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు, అథారిటీ దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళ అథారిటీ ఇచ్చే నెంబర్ ప్లేట్ పెట్టుకుంటే నీకేం నష్టం?
అంటే వీళ్ళకి ఏమనిపిస్తుంది అంటే ఆ ఫ్రీగా ఇచ్చేది ఒక రకంగా ఇంత పెద్ద కోట్లు పెట్టి కొన్నాం కదా.
ఫ్రీ గేమ్ ఇవ్వట్లా, వాళ్ళు చలాన్లో ముందే కట్టించుకుంటారు దాని డబ్బులు.
అవును. సో
అది టెండరు, దాని ప్రాసెస్ పెద్ద కథ కమం ఇష్యూ, మనం ముందే డబ్బులు కట్టాలి, నెంబర్ ప్లేట్ డబ్బులు.
ఎంత కాదన్నా ఈ గవర్నమెంట్ కొంచెం నచ్చవు జనాలకి, ఇది కూడా అదే కోట. అండ్ నెక్స్ట్ మళ్ళీ ఇంకోటి దీంట్లో వీళ్ళు ఇంకోటి ఏం చేస్తారు, ఈ నెంబర్ ప్లేట్లని ఒక స్టేటస్ సింబల్ లాగా కూడా ఫీల్ అవుతూ ఉంటారు. అది ఎంత రిచ్గా కనిపిస్తే వాళ్ళు అంత అబ్బా భలే పెట్టాడు నెంబర్ అన్నట్టు. బట్ అది యాక్చువల్గా చెప్పాలంటే కేసులు నమోదు చేస్తున్నారు, ఇంటికి చలాన్లు పంపిస్తున్నారు, పంపినా సరే పర్వాలేదు మేము కట్టుకుంటాం కానీ ఇదే నెంబర్ పెట్టుకుంటాం అని కూడా వీళ్ళు తిరుగుతున్నారు. అండ్ నెక్స్ట్ ఇంకోటి ఇందాక అన్నారు వీళ్ళు ఒళ్ళు కొవ్వెక్కి రాత్రిపూట ఇష్టం ఉన్నట్టు తిరుగుతున్నారు అని.
నైట్ కాదు డేలు కూడా వెళ్ళిపోతుంటారు. ఆ బెంట్లీలు BMW బండ్లు వేసుకొని పక్కన ముసలాళ్ళు నడుచుకుంటూ పోతుంటారు, చాలా ఓవర్ స్పీడ్ 200 స్పీడ్లో వెళ్ళిపోతారు పక్క నుంచి.
అయితే
అసలు ఏం పోయిందో అర్థం కాదు.
అండ్ ఒక టైం జుయ్ అని సౌండ్ చేస్తారు, అప్పుడు అందరు ఇట్లా చూడాలి, ఓ అరే రే రే అని ఇలాంటి
ఏంటని అందరు అంటే అటెన్షన్ డైవర్షన్ కోసం చేస్తుంటారు ఇట్టాడు సహజంగా.
అట్లా కొంతమంది ఉంటారు. బట్ బేసిక్గా ఇట్లాంటి సెలబ్రిటీలు అయితే పాపం ఏం చేస్తారు అంటే నైట్ వరకు షూటింగ్లు చేస్తారు, అక్కడ పెట్టేదంతా తింటారు, ఇంటికి వెళ్ళి తిందాం అనుకుంటారు. ఆ టైంకి ఏదన్నా చిన్నగా ఒకసారి అలా ఒక చిన్న రౌండ్ వేసి రిఫ్రెష్ అవుదామని బయటకు వస్తారు. రోడ్డు ఎలా ఖాళీగానే ఉంటుంది కాబట్టి కొంచెం స్పీడ్గా వెళ్తున్నారు అంతే. స్పీడ్ లిమిట్ని చూసి వెళ్తే ప్రాబ్లం ఏం లేదు. ఆ స్పీడ్ లిమిట్ చూడకుండా వెళ్తే ఒకసారి శర్వానంద్ కారు అట్లా డోర్లి పడ్డట్టు పడతారు. It happens, but అందరు ఒకలాగైతే ఉండరు బేసికలీ. బట్
కాదు కాదు, అట్లాంటి స్పీడ్ బండ్ల మీద హైదరాబాద్లో యాక్సిడెంట్ అయిన వాళ్ళు కూడా బోల్డ్ మంది ఉన్నారు కదా.
అయ్యో కోమటిరెడ్డి గారి బ్రదర్ ఆ పిల్లలని నేను ఇప్పటికీ మర్చిపోలేను. అది ఇక్కడే కదా పెద్దమ్మ టెంపుల్ దగ్గర టవర్, అది మొన్నే మొన్నే
నారాయణ వాళ్ళ అబ్బాయి బెంజ్ కార్లో చాలా జరిగిన ఎపిసోడ్స్, అయినా కూడా ఎవరు కళ్ళు తెరవట్లేదు ఎందుకు అనేది పాయింట్.
అంటే పిల్లలు ఏంటంటే ఏదో ఫ్యాషన్ కోసం వెళ్తున్నారు వీళ్ళు. బట్ ఈ సెలబ్రిటీస్ కానీ కొంచెం సంపాదించుకునే వాళ్ళు కానీ ఇంకొంతమంది ఎవరైనా సరే రెస్పాన్సిబుల్గా ఉన్న వాళ్ళు కూడా వెళ్తున్నారు స్పీడ్గా. వాళ్ళకేంటంటే రోడ్డు ఎలా ఖాళీగా ఉంది మేము వెళ్తున్నాం, స్పీడ్ లిమిట్ ఏం లేదు.
కానీ స్పీడ్ లిమిట్ పక్కన పెట్టి డ్రంక్ అండ్ డ్రైవ్లు కూడా అండి. అదే జూబ్లీ హిల్స్లో రోడ్ నెంబర్ 36 మొత్తం పబ్బులే. వీకెండ్ వచ్చిందంటే మొత్తం పిల్ల జల్ల ఫ్యామిలీ ఫ్యామిలీలు వస్తుంటారు, ఆడ మగ తేడా ఉండదు. ఆ ఫాస్ట్ ఫాస్ట్ కార్లు, ఫాస్ట్ లగ్జరీ లైఫ్, వీటికి అలవాటు పడి రోడ్ల మీద ఇష్టం వచ్చినట్టు చేసేయటమే,
వీళ్ళు ఏం చేస్తున్నారంటే యాక్చువల్గా డ్రైవర్ని పెట్టుకుంటే వీళ్ళు ఎంత తాగినా ఊగినా ప్రాబ్లం లేదు.
ఎవరికి నష్టం లేదు.
వీళ్ళు సొంత కార్లు వాళ్ళే నడుపుకోవాలని ఫ్రెండ్స్ ఇప్పుడు మొత్తం 45 నుంచి మొత్తం 36 and 45 కంప్లీట్ ఇదా.
రెండు రోడ్లు అయ్యే పరిస్థితి.
నువ్వు యూటర్న్ చేసి జూబ్లీ చెక్ పోస్ట్ దాటగానే చిరంజీవి బ్లడ్ బ్యాంక్ దగ్గర ఊదమంటున్నారు.
ఎస్,
అప్పుడు కార్లన్నీ ఖచ్చితంగా పట్టుకోవాల్సి వస్తుంది. మరి ఏం చేస్తావు?
అప్పుడు హల్చల్ మళ్ళీ, అప్పుడు మళ్ళీ పోలీసులు మీద తిరగబడటమే.
అప్పుడు మళ్ళీ
నీవు ఊదమంటావా, నన్నే ఊదమంటావా, నేను ఎవరో తెలుసా?
నేనెవరో తెలుసా, ఇట్లాంటివి ఉంటాయి, చూస్తూనే ఉన్నాం రెగ్యులర్గా మనం. అండ్ ఇప్పుడు తాగి హల్చల్ చేసే వాళ్ళు అంటావా, మోస్ట్లీ డ్రంక్ అండ్ డ్రైవ్లు ఎక్కడ అవుతాయి? ఈ ఏరియాలో బాగా బార్లు ఉన్నాయి, లేదా అవుట్స్కట్స్ నుంచి వస్తున్నావు నువ్వు. ఫర్ ఎగ్జాంపుల్ మోయినాబాద్ చిలుకూరు నుంచి వస్తున్నావు అనుకో, కరెక్ట్ లంగర్హౌస్ బాబు గారి దగ్గర ఉంటారు. లేదా నువ్వు ఓఆర్ఆర్ నుంచి అట్లా వస్తున్నావు అనుకో, కరెక్ట్ ఇంకో దగ్గర. లేదా ఇప్పుడు
అంటే ఎంట్రీ పాయింట్స్ ఎక్కడైతే కొంచెం ఈ యాక్టివిటీ ఎక్కువ ఉంటుందో అక్కడ దానికి నియర్ బై పెడుతూ ఉంటారు సార్.
అండ్ తెలంగాణ ఎంట్రన్స్లో షామీర్పేట దగ్గర వాడు మంచిగా ఆల్రెడీ అన్ని హైవేల పైన తాగి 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 వస్తూ ఉంటాడు. అప్పుడే ఇక వెళ్తున్నాం మేము సిటీలోకి అని అక్కడ పట్టుకుంటారు.
అవును.
ఇట్లా ఉంటాయి వాళ్ళ ప్లానింగ్స్ వాళ్ళకు ఉంటాయి. వీళ్ళు కూడా అలాగే దొరుకుతారు. కాకపోతే వీళ్ళు ఎలా చూస్తారంటే, అబ్బా ఇటు అక్కడ చెకింగ్ ఉంటుందిరా ఇట్లా పోదాం, ఇక్కడ చెకింగ్ ఉంటుంది అట్లా పోదాం అని గూగుల్ని నమ్ముకొని తిరుగుతారు. కానీ మనం తాగి నడపొద్దు బండి అనే సెన్స్కి అయితే ఇప్పటికీ రారు.
అవును.
అంటే అక్కడ సెక్యూరిటీ ఉంటే వాడి నుంచి ఎలా తప్పించుకోవాలో మాత్రం ఇన్ని ప్లాన్లు వేస్తారు. మనం తాగి బండి నడపొద్దు అనే సెన్స్ అయితే వీళ్ళకి ఇప్పటికీ రాదు.
ఎస్.
ఇంకా ఓవరాల్గా చెప్పాలంటే బెల్లంకొండ సురేష్ అయితే తప్పులేదు దీంట్లో, లేదు.
లేదా ఇప్పుడు మీరే లేదన్నారు, ఇంతకుముందు ఇద్దరిది తప్పు ఉండొచ్చు అన్నారు.
ఎందుకంటే అక్కడ లేదు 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 లేదు, ఇద్దరి రెండు చేతులు తప్పు చప్పట్లు ఉంటాయని అంటే దాని అర్థం ఇక్కడ ఇతను తప్పు లేదు. బేసికల్ అదే ఒక ఘర్షణ జరిగింది అంతే. అన్ఎక్స్పెక్టెడ్గా అది ఆ రూటు రైట్ అనుకొని వచ్చాడు, అది రాంగ్ అని తెలిసింది. అంటే అక్కడ రోజుకొక రైట్ రోజుకో రాంగ్ ఉంటుంది.
కానీ పోలీసులు కేసు నమోదు చేసినా ఇట్లాంటివన్నీ పిటి కేసుల కిందే ఉంటాయి. వెళ్ళి ఫైన్ కట్టేసుకొని దాన్ని క్లోజ్ చేసుకునే ఉంటాయి.
మనము తిప్పాలంటే ఇప్పుడు చిన్న వేగనార్లో i10లో అంటే తిప్పుకోవచ్చండి. వీళ్ళు కొంచెం పెద్ద కార్లు కొంచెం అటు ఇటు తిరిగి తిప్పుకోవాలి. ఈ లోపు ఏంటంటే మన ఫ్లో ఆగదు, రెగ్యులర్గా వచ్చే ఫ్లో అది ఎక్కువ ఉండి వాళ్ళు కూడా పెద్ద మాకేదో పని ఉంది వీడిని అర్థం చేసుకోరు. తిప్పుకునేవాడిని కొడతా ఉంటారు హారన్, తొందరగా తిప్పు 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 అని. దీనికి
లే కొందరు అర్థం చేసుకోవడానికి కూడా మనం సిద్ధంగా ఉన్నా అక్కడ వాళ్ళు వెనకల వాళ్ళు కూడా అర్థం చేసుకోరు కొంతమంది.
చేసుకోరు.
వాళ్ళు వాళ్ళ ఇష్టం అనుసారం అక్కడ వాదించుకుంటా రోడ్ల మీద గొడవలు పడకుండా బండ్లు ఆపేసిన సందర్భాలు కూడా ఉంటాయి కొన్ని.
అయ్యో టోల్ గేట్ దగ్గర హారన్లు కొట్టే వాళ్ళని కూడా చూశాను నేను.
మరి
అంతకన్నా దరిద్రం నేను ఇంకెవరిని చూడ. టోల్ గేట్ దగ్గర హారన్ కొడతారు పో పో అని, వాడు ఎక్కడికి వెళ్తాడు?
Thank you అండి. సో మొత్తం మీద ట్రాఫిక్ పోలీసులు అయితే మాత్రం ప్రస్తుతానికి బెల్లంకొండ శ్రీనివాస్కి అయితే షాక్ ఇచ్చారు. మరి ఆ కేసు ఎక్కడ దాకా వెళ్తుంది, ఏం జరుగుతుందో మీరు కూడా మీ అభిప్రాయాల కింద కామెంట్స్ తెలియజేయండి. వెయిట్ చేసి చూద్దాం. For more videos please watch hashtag.